హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనము ఎంతో హెల్దీగా ఉండే నువ్వుల లడ్డూను పాకంతో పని లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నువ్వుల లడ్డూను రోజుకొకటి తీసుకోవటం వల్ల ఎదిగే పిల్లలకు, ముఖ్యంగా మహిళలకు చాలా మంచిది. ముందుగా ప్యాన్లోకి 2 కప్పులు నువ్వులను తీసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న 2 కప్పుల నువ్వులను మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. 1 కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుందండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 1 కప్పు నువ్వులకి 1 కప్పు బెల్లం వేసుకోండి. మిక్సీ జార్లో నువ్వులన్నీ పట్టవు కాబట్టి 1 కప్పు నువ్వులనే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వేసి గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీ కంటిన్యూస్గా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఆల్మండ్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి. అలాగే నువ్వులు, బెల్లము, ఆల్మండ్ ఫ్లోర్ కలిపిన ఈ లడ్డూలను తీసుకోవటం వల్ల మన ఎనర్జీ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయండి. గ్రైండ్ అయిన మిశ్రమము ఇలా ఉంటే సరిపోతుందండి. అలాగే గ్రైండ్ అయిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో ఈ విధంగా మిగతా సగభాగాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆల్మండ్ ఫ్లోర్లో విటమిన్ ఈ ఉండటం వల్ల స్కిన్, హెయిర్ ఆరోగ్యంగా ఉంటాయి. ఈ మొత్తాన్ని కూడా చేత్తో ఒకసారి బాగా కలుపుకొని జీడిపప్పులు వేసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.